చెన్నారెడ్డిపల్లి గ్రామ రెవెన్యూ ఇలకా గోగల భూ రీసర్వేని సద్వినియోగం చేసుకోవాలని తర్లుపాడు మండల తహసీల్దార్ యు విజయభాస్కర్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామ ఇలకాలో గల రెవెన్యూ భూ రీసర్వేపై తహసీల్దార్ యు విజయభాస్కర్ రీసర్వే అవగాహన ర్యాలీని చెన్నారెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించారు. అనంతరం చెన్నారెడ్డిపల్లి గ్రామ సచివాలయంలో రీసర్వేపై అవగాహన సదస్సు ఏర్పాటు చేసి భూ యజమానులు రీసర్వేని సద్వినియోగం చేసుకోవాలని, బుధవారం నుండి ప్రతి రైతుకు దశల వారీగా నోటీసులు ఇచ్చి రీసర్వే చేస్తామని, వివాదంలో ఉన్న కోర్టులో ఉన్న భూములను డిస్ట్రిబ్యూట్లో ఉంచడం జరుగుతుందని అన్నారు. మొత్తం మూడు వేల ఆరు వందల యాభై ఒక్క ఎకరాల భూమి కలదని, మూడు వందల అరవై ఐదు సర్వే నంబర్లు కలవని, అందులో ప్రభుత్వ భూమి వెయ్యి మూడు వందల ఎనభై ఐదు ఎకరాలు, పట్టా భూమి రెండు వేల నూట యాభై ఎకరాల భూమికి రీసర్వే కలదని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటపాటి వెంకటరెడ్డి, కుందూరు పెద్ద సత్యనారాయణ రెడ్డి, అరికట్ల వెంకటేశ్వర రెడ్డి, మండల సర్వేయర్ శ్రీవాణి, విఆర్ఓ శివకాశి మల్లికార్జున, సర్వేయర్లు, గ్రామ రైతులు పాల్గొన్నారు.